టీమిండియా సీనియర్ ప్లేయర్ అయిన రోహిత్ శర్మ టెస్టులకు అనూహ్యంగా వీడ్కోలు పలకడంతో టీమిండియా టెస్టు కొత్త కెప్టెన్ను మే ఇరవై మూడవ తేదీన బీసీసీఐ అనౌన్స్ చేయబోతుంటే రోహిత్ స్థానం భర్తీ కోసం ఒక సంచలన ప్లేయర్నైతే బీసీసీఐ తీసుకోబోతున్నట్టు సమాచారం. ఇక కెప్టెన్గా శుభ్మన్ గిల్ దాదాపుగా ఎంపిక కాబోతుంటే రోహిత్ స్థానం భర్తీ మాత్రం తమిళనాడు యువ సంచలనమైన సాయి సుదర్శన్తో భర్తీ చేయబోతున్నారు. సాయి సుదర్శన్ ప్రస్తుతం అద్భుతమైన ఫామ్లో కొనసాగుతున్నాడు. ఫార్మాట్తో సంబంధం లేకుండా దుమ్ము లేపుతుంటే ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సీజన్లో గుజరాత్ తరపున ఆడుతున్న అతను పరుగుల వరద పారిస్తున్నాడు. ఇప్పటి వరకు పదకొండు మ్యాచ్ల్లో ఐదు హాఫ్ సెంచరీలతో ఐదు వందల తొమ్మిది పరుగులు చేసిన అతను ప్రస్తుతం ఆరెంజ్ క్యాప్ రేస్లో రెండో స్థానంలో కొనసాగుతున్నాడు. ఇప్పటికే భారత్ తరపున వన్డే టీ ట్వంటీలోకి డెబ్యూ చేసిన సాయి సుదర్శన్ ఇప్పుడు టెస్టుల్లో ఆడేందుకు సిద్ధమైపోయాడు. అదేవిధంగా ఇతనికి ఫస్ట్ క్లాస్ క్రికెట్లో కూడా మంచి రికార్డు ఉంది. రంజీ ట్రోఫీ సీజన్లలో తమిళనాడు తరపున ఎన్నో మ్యాచ్ విన్నింగ్ నాక్స్ అయితే ఆడాడు. ట్వంటీ నైన్ ఫస్ట్ క్లాస్ మ్యాచెస్లో సెవెన్ సెంచరీస్తో నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్ రన్స్ అయితే చేశాడు. ఇక అదేవిధంగా అతనికి హైయెస్ట్ స్కోర్ టూ హండ్రెడ్ థర్టీన్గా ఉంది. ఇక భారత్ తరపున మూడు వన్డేల్లో రెండు హాఫ్ సెంచరీలతో నూట ఇరవై ఏడు పరుగులు చేసిన అతను కౌంటీలో ఇంగ్లాండ్లో ఆడిన అనుభవం కూడా అతనికి ఉంది. ఈ క్రమంలోనే రోహిత్ స్థానం భర్తీ కోసం సాయి సుదర్శనే బెస్ట్ ఆప్షన్ అని బీసీసీఐ అయితే భావిస్తుంది. కాగా రోహిత్ను రిప్లేస్ చేసే బెస్ట్ ప్లేయర్ ఎవరని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ క్రికెట్ అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.